నమస్కారం అమ్మా, మీ పేరు?
నమస్తే అమ్మా. సరస్వతిమా.
సరస్వతి. మీరు ఈ గుంటకల్లో ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారమ్మా?
నేను పుట్టి పెరిగిందే ఈ గుంటకల్లోనన్నా.
పుట్టి పెరిగిందంతా గుంటకలే,
గుంటకల్లోనే పుట్టింది, గుంటకల్లోనే పెరిగింది. ఇప్పుడు నివాసం ఉంటుంది కూడా గుంటకల్లో.
నివాసంలో ఉండేది కూడా గుంటకల్లోనే.
గుంటకల్లో.
సరే, అయితే మీరు వైసీపీ పార్టీనా లేకపోతే టీడీపీ పార్టీనా అమ్మా?
నేను ఎప్పుడైతే ఈ పార్టీ ఎన్టీఆర్ గారు పెట్టినారో అప్పటి నుంచి మేము ఈ పార్టీలోనే కొనసాగుతున్నాం. మేము టీడీపీ పార్టీలోనే కొనసాగుతున్నాం.
టీడీపీ పార్టీలో. అయితే ప్రస్తుత నేపథ్యంలో ఈ ప్రాంత అభివృద్ధికి ఎవరు వస్తే మేలని మీరు అనుకుంటున్నారమ్మా?
మేమైతే ఈ వెంకటశివుడు యాదవ్ గారు అబ్బాయి బాగా చేస్తా వస్తా ఉన్నాడు, కొంచెం పార్టీ గురించి కేర్ తీసుకుంటా ఉన్నాడు, వస్తాడు అని ఆశించుకుని ఉన్నాము. ఆ అబ్బాయి అయితే బాగుంటాడు అనుకున్నాం
వెంకటశివుడు యాదవ్ గారు అయితే బాగుంటారని మీ అభిప్రాయం.
అభిప్రాయం.
అయితే ఎందుకు వెంకటశివుడు యాదవ్ గారు రావాలని మీరు అనుకుంటున్నారు?
ఆ అబ్బాయి చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చినాడు నాన్న. ఇప్పుడు 5 రూపాయలకి బయట టీ రావటం లేదు, అటువంటిది కడుపు నిండా భోజనం పెడతా ఉన్నాడు. ఈ భవన నిర్మాణ కార్మికులకైతేనేమి, ఆటో డ్రైవర్లకైతేనేమి, షాపుల్లో పనిచేసే వర్కర్స్ అయితేనేమి, ప్రతి ఒక్కరు అక్కడ భోంచేసి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్పేవాళ్ళు, 5 రూపాయలకే కడుపు నిండా భోజనం పెడతా ఉన్నారమ్మా, ఎవరో మరి వెంకటశివుడు యాదవ్ అంట, మేము కడుపు నిండా భోంచేస్తూ ఉన్నాము అనేసి. అది ఒకటి. కార్యకర్తలు ఎవరన్నా చనిపోతే కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళని, వాళ్ళ ఇంట్లో వాళ్ళని మంచి చెడ్డ విచారించి వాళ్ళకి సాయం చేస్తా వాళ్ళని ఆదుకుంటా వచ్చాడు మా అబ్బాయి. చాలా మంచి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాడు అబ్బాయి.
మీరు వెంకటశివుడు యాదవ్ గారితో కలిసి ఏమన్నా కార్యక్రమాల్లో పాల్గొన్నారా?
పాల్గొన్నాను నాన్న నేను. లోకల్లో అంతా ఇంటింటికి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ గురించి వివరించడానికి బయటకు వెళ్ళాము. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి చెప్పేవాళ్ళం అన్నమాట. బాబు చేసే సేవల గురించి, ఆయన వస్తే చేసే మంచి పనుల గురించి ప్రతి ఒక్కటి వివరించేవారు. ఆయన అంటే మేము కూడా వెళ్ళాము. మళ్ళీ పగలంతా ఇక్కడ తిరిగితే ఈవినింగ్ మళ్ళీ విలేజ్ల్లోకి వెళ్ళి విలేజ్లో అంతా చెప్పేవారు. ఆ పార్టీ గురించి మంచి కొంచెము మన పార్టీ నడుపుకురావాలా, పార్టీకి మంచి పేరు తేవాలా అనే ఇది ఆ అబ్బాయిలో ఉండింది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వచ్చి మొన్న జగన్ గుత్తికి వచ్చి వెళ్ళాడమ్మా. తాగునీటి సమస్య గురించే ప్రస్తావించలేదు ఆయన. గుత్తిలో చాలా తాగునీటి సమస్య చాలా ఉంది అంటున్నారు. ఆ తాగునీటి సమస్య గురించి తనకు టికెట్ రాలేదు, గుమ్మనూరు జయరాం గారికి వెళ్ళిందని తెలిసి కూడా ఆ బాధను ఆయన ఏం కంట్రోల్ చేసుకున్నాడో అబ్బాయి తెలియదు. కానీ ప్రస్తుతం మటుకు తాగునీటి సమస్య గురించే వివరించి, తాగునీటి సమస్య ఇక్కడ గుత్తిలో ఇట్లా ఉంది, దాని గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, మా పార్టీ వస్తే ఇదిగో ఇది చేస్తాడు, చంద్రబాబు నాయుడు గారు వస్తే మీ తాగునీటి సమస్య తీరుస్తాడు, ఇవన్నీ చెప్పాడు నాన్న అబ్బాయి.
అయితే మీరు ఇప్పటికీ ఎంతకాలమైంది శివ యాదవ్ గారితో కలిసి పనిచేయబట్టి?
మేము ఈ తెలుగుదేశం పార్టీకి ఆ అబ్బాయి ఎప్పుడైతే సేవ చేస్తా ఇదన్నాడో అప్పటి నుంచి మేము కూడా అబ్బాయి వెనకంబడి తిరుగుతా చేస్తా. మళ్ళీ ఇక్కడ ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇన్సైడ్ లోపల పెట్టి నిన్నాడు కదా జగను, అప్పుడు నేను నిరాహార దీక్షలో కూడా పాల్గొన్నాను. ఆయన ఎన్ని రోజులు లోపల పెడితే అన్ని రోజులు అక్కడ మేము నిరాహార దీక్ష చేస్తాను నేను. ఆ టైంలో నాకు వెంకట శివుడు యాదవ్ గారు అక్కడ వచ్చి మంచి చెడ్డ చూసేవాళ్ళు వాళ్ళంతా. అప్పటి నుంచి నేను ఆయన వెంట తిరుగుతా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నాను.
అయితే ప్రస్తుతానికి ఈ ప్రాంత అభ్యర్థిగా వెంకటశివుడు యాదవ్ గారు వస్తే మంచిదని మీ అభిప్రాయం?
మంచిదని మేము అనుకున్నాము. మంచిది, బాగుంటుంది, నిదానస్తుడు, ఆలోచన పరుడు, కష్టపడేదా మనస్తత్వం ఉంది ఆ అబ్బాయికి. కోపము అదంతా ఏం లేదు. డోర్ టు డోర్ వెళ్ళినా కూడా మేము చదువుకున్న అబ్బాయిని దగ్గరగా పిలిచి ఏం చదివినావు నాన్న, ఏం చేస్తున్నావు, ఇదిగో మనకి చంద్రబాబు నాయుడు గారు వస్తే, టీడీపీ వస్తే మీకు ఇది చెయ్యగలుగుతాడు, ఇది చేస్తాడు అని ఎంతో నిదానంగా వాళ్ళకి చెప్తా చేస్తా పార్టీ కొరకు మంచి చెప్తా ఉంటే ఇన్ని మేము కూడా సంతోషించాము. ఇట్లాంటి నాయకుడు ఉంటే బాగుంటుంది మనకు అని.
మీ అమూల్యమైన మాటలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thanks నాన్న.